Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ హిస్టరీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. మీ అందరికీ తెలుసును, ఏపీ హిస్టరీ అనేది గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామినేషన్లో 75 మార్కులు అనమాట. పేపర్ 1లో మీకు చాలా ఇంపార్టెంట్. అలాగే ఓవరాల్గా జాబ్ రావడంలో కూడా చాలా క్రూషియల్ రోల్ ప్లే చేస్తుంది. సో అందుకని చెప్పేసి మనం రెగ్యులర్గా ఏపీ హిస్టరీకి సంబంధించినటువంటి ఎంసీక్యూ వీడియోస్ ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నాం. ఒకవేళ మీకు కనుక పూర్తిగా ఏపీ హిస్టరీ థియరీ క్లాసెస్ కానీ లేదంటే AP history test series and along with grand టెస్ట్లు కావాలనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీకు ఏపీ హిస్టరీ టెస్ట్ సిరీస్ ఉంది, ఇండియన్ పాలిటీ టెస్ట్ సిరీస్ ఉంది, అలాగే మీకు క్లాసెస్ కూడా అందుబాటులో ఉన్నాయండి. ఓన్లీ ఏపీ గ్రూప్ 2కనే కాకుండా మీకు Indian history, Indian polity, Indian economy, Indian geography classes కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. 199 రూపీస్ సింగిల్ సబ్జెక్టు, 6 months వ్యాలిడిటీతో మీకు అందుబాటులో ఉంటుంది. డిస్క్రిప్షన్ లింక్ ద్వారా Balu IQ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీ ఎగ్జామ్స్కి అన్నింటికి కూడా మన యాప్ అనేది ఉపయోగపడుతుంది అనమాట. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. నిగమ సభల కోసం తెలియజేసేటటువంటి శాసనం ఏది? అయితే నిగమ సభల కోసం తెలియజేసే శాసనం చెప్పే ముందు ఏంటంటే ఈ 4 పాయింట్లలో మొత్తం శాతవాహనుల టైంలో ఉన్నటువంటి శాసనాలన్నీ కూడా దేని గురించి తెలియజేస్తే దీనికి సంబంధించిన డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను నేను. మరి చూద్దాం. భట్టిప్రోలు శాసనం, బళ్ళారి శాసనం, నానాఘాట్ శాసనం, నాసిక్ శాసనం అండి. మరి నిగమ సభల కోసం తెలియజేసే శాసనం భట్టిప్రోలు శాసనం అండి. బేసిక్గా తీసుకుంటే నిగమ సభలు అంటే ఏంటంటే మనకి పట్టణ పరిపాలన కోసం తెలిపేటటువంటి శాసనంగా చెప్పొచ్చు దీన్ని మనం. మరి ఒకసారి చూద్దాం. గౌతమి బాలశ్రీ వేసినటువంటి నాసిక్ శాసనంలో రాజర్షి పత్నిగా ఆమెను పేర్కొన్నారంట. ఎవరు గౌతమి బాలశ్రీ అంటే మనకి ఓకే గౌతమిపుత్ర శాతకర్ణి గారి యొక్క మదర్ అనమాట యాక్చువల్లీ. ఓకేనండి. మరి అలాగే ఓకే గౌతమిపుత్ర శాతకర్ణి తన తల్లి బాలశ్రీతో కలిసి లునార్హ అనేటటువంటి కొండపై నివసించే బౌద్ధ భిక్షువులకు దాన ధర్మాలు చేసినట్టు కూడా నాసిక్ శాసనం తెలియజేస్తుంది. అంటే జీపీఎస్ అనమాట. తన మదర్తో కలిసి లునార్హ అనేటటువంటి కొండపై నివసించే బౌద్ధ భిక్షువులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి దాన ధర్మాలు చేసినట్టు మనకి నాసిక్ శాసనం తెలుపుతుంది. అలాగే నెక్స్ట్ నాసిక్ మరియు కన్హేరి శాసనాల్లో శాతవాహన కుల అనే పదం కనిపిస్తుందంట. ఆంధ్రాలో శాతవాహనులు వేయించినటువంటి తొలి శాసనం అమరావతి శాసనం. ఆంధ్రాలో శాతవాహనులు వేయించిన శాసనం గుర్తుపెట్టుకోండి. ఆంధ్రాలో శాతవాహనులు వేయించిన మొదటి వ్యక్తి ఎవరంటే మనకి మౌర్య సామ్రాజ్యం చెందినటువంటి అశోకుడు అనమాట యాక్చువల్లీ. కానీ ఆంధ్రాలో శాసనాలు వేయించినటువంటి తొలి రాజులు, తెలుగు రాజులు ఎవరు, ఆంధ్ర రాజులు ఎవరంటే శాతవాహనులు వేయించారనమాట యాక్చువల్లీ, ప్రాకృత భాషలు అనమాట. ఈ శాసనం అమరావతి స్తూపం యొక్క ప్రాకార ద్వారా స్తంభంపై చెక్కబడింది అనమాట. ఈ శాసనంలో మొట్టమొదటి పదం వచ్చేసి నాగబో అండి. చాలా ఇంపార్టెంట్. అమరావతి శాసనంలో మొట్టమొదటి పదం నాగబో అనమాట. అలాగే పులోమావి కాలంలో శాతవాహన సామ్రాజ్యం ఆంధ్రాకి వ్యాపించిందని తెలుస్తుంది అనమాట. అంటే పులోమావి కాలంలో శాతవాహన సామ్రాజ్యం అనేది ఆంధ్ర ప్రాంతానికి వ్యాపించిందని కూడా తెలియజేస్తుంది అనమాట. ఎందుకంటే మనకి మహారాష్ట్రలో ఉందని కూడా చెప్తాం మనం, పైఠాన్ క్యాపిటల్ అక్కడ మనకి. ఓకే, రుద్రదాముడు వేయించినటువంటి జునాగఢ్ శాసనంలో శాతవాహనులు ఉజ్జయిని క్షత్రియులు వివాహ సంబంధాల కోసం చెప్పారు. అంటే ఒక్కొక్క శాసనం ఏం చెప్తుంది అన్నది మనం డిస్క్రిప్షన్ ఇస్తాం. అక్కడ జునాగఢ్ శాసనం మీ అందరికీ బాగా తెలుసును. సంస్కృతంలో వేయించినటువంటి మొట్టమొదటి శాసనం ఇది, మనకు రుద్రదాముడు వేయించిన శాసనం అనమాట. మరి ఇది ఏం చెప్తుంటే శాతవాహనులకి ఉజ్జయిని క్షత్రియులకు ఉన్నటువంటి వివాహ సంబంధాలు ఏవైతే దాని గురించి తెలుపుతుంది.
అలాగే కుబీరకుడు వేసినటువంటి భట్టిప్రోలు శాసనం నిగమ సభల కోసం తెలియజేస్తుంది. ఇదే మనం క్వశ్చన్ ఇచ్చాం ఇందాక. మూడో పులోమా వేయించినటువంటి మేకధోని శాసనం శాతవాహనుల యొక్క గ్రామ పాలన గురించి, గుల్మిక శాతవాహన రాజ్యం గురించి చెప్తుంది. ఇక్కడ మనం చెప్పాం చూడండి, బళ్ళారిలో వేయించినటువంటి మేకధోని శాసనం అయితే విలేజ్కి సంబంధించిందండి. అదే భట్టిప్రోలు శాసనం అయితే మనకి పట్టణాలకు సంబంధించింది. నేను మీకు అక్కడ కోడ్ చెప్పాను, బళ్ళారి అంటే పల్లెటూరి, బళ్ళారి పల్లెటూరి అని చెప్పడం జరిగింది. భట్టిప్రోలు పట్టణాలు. ఓకేనండి. ఏదైనా సరే సబ్జెక్ట్ని బట్టి పడితే మనకు వస్తుందా రాదా అంటే బట్టి పడితే రాదు, బేసిక్గా అండర్స్టాండ్ చేసుకొని చదువుకోవాలి ఏదైనా సరే. కానీ బట్టి పట్టణ అని అడిగారు అనమాట. బట్టి పట్టణ ఏంటంటే బట్టి పట్టణ, ఓకే అలా గుర్తుపెట్టుకోండి. నేనైతే స్టార్టింగ్లో అలా గుర్తుపెట్టుకున్నాను. సో బట్టి పట్టణ, బళ్ళారి పల్లెటూరు అనమాట. సో కాబట్టి ఈ రెండు శాసనాలు చాలా ఇంపార్టెంట్. మరి మూడో పులమావైతే చివరి శాతవాహన రాజు అనమాట. నెక్స్ట్ అండి, భారతదేశంలోనే తొలిసారిగా తండ్రిని దైవంగా పూజించే బప్ప భట్టారక అనే సాంప్రదాయం ఎవరికాలంలో స్టార్ట్ అయిందంటే ఇండియాలోనే ఫస్ట్ టైం అనమాట. తండ్రినే దైవంగా భావించినటువంటి బప్ప భట్టారక, బప్ప అంటే తండ్రి యాక్చువల్లీ, బప్ప భట్టారక అంటే పితృ సమానం అని అర్థం బప్ప అంటే. భట్టారక సాంప్రదాయం ఎవరి కాలంలో స్టార్ట్ అయింది? శాలంకాయనులు, బృహత్పలాయనులు, ఆనంద గోత్రికులు, విష్ణుకుండినులు అండి. శాలంకాయనుల కాలంలో స్టార్ట్ అయిందండి ఇది యాక్చువల్లీ. చూడండి ఇక్కడ శాలంకాయనులు మనకి హస్తివర్మ ఉంటాడండి. ఇతని బిరుదులు సమరావస్థ విజయుడు, నానా ప్రకార విజయస, సమరముఖ నిర్మాతకర్త. నేను ఇచ్చాను మీకు యాక్చువల్లీ, అంటే అందులో హస్తివర్మ కూడా ఇంపార్టెంటే కాబట్టి నేను మీకు ఇచ్చాను యాక్చువల్లీ. మరి హస్తివర్మ ఏంటంటే వేద విద్యకు కేంద్రాలు అయినటువంటి చతుర్విద్య విద్యాశాలని ఏర్పాటు చేశారండి. చతుర్వేద విద్యాశాలలు, చతుర్వేద అంటే అర్థం సాధారణంగా అంటే చతుర్వేద అంటే అర్థం ఏంటంటే మనకి 4 వేదాలు, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, అవన్నీ నేర్పించేటటువంటి శాలలను ఏర్పాటు చేశాడు ఈయన. శాలంకాయనుల కాలంలో భారతదేశంలోనే తొలిసారిగా తండ్రిని దైవంగా పూజించే బప్ప పట్టారకత అంటే తండ్రి పాదాలను పూజించేటటువంటి ఓకే సాంప్రదాయం స్టార్ట్ అయిందనమాట యాక్చువల్లీ. సముద్రగుప్తుడు హస్తివర్మను వేంగిపురంలో ఓడించినట్టు సముద్రగుప్తుడు నాకు అలహాబాద్ శాసనంలో తెలుపుతుంది అనమాట. ఎందుకంటే వేంగి పాలనకు సంబంధించిన వ్యక్తి మీ అందరికీ తెలుసును. సముద్రగుప్తుడు దక్షిణ భారతదేశ దండయాత్ర కానీ ఉత్తర భారతదేశ దండయాత్ర చేయడం మీ అందరికీ తెలిసిన అలహాబాద్ శాసనంలో మనకి చెప్పడం జరిగిందనమాట. గుప్త సామ్రాజ్య రాజుల్లో గొప్ప చక్రవర్తిగా చెప్తాం మనం సముద్రగుప్తుడికి సంబంధించి. ఓకే, మరి నెక్స్ట్ ఉండే సముద్రగుప్తుడు దక్షిణ భారతదేశంపై దండయాత్ర చేసినప్పుడు దక్షిణ భారతదేశంలో హస్తివర్మ వేంగి ప్రాంతానికి పరిపాలకుడిగా ఉన్నాడు అనమాట యాక్చువల్లీ. ఆంధ్రాలో సముద్రగుప్తుని శాసనం వైజాగ్లోని సంకారం లేదా శంకరం అనే ప్రాంతంలో దొరికిందంట సముద్రగుప్తునికి సంబంధించింది, చాలా ఇంపార్టెంట్. ఓకే, నెక్స్ట్ ఉండి స్వతంత్ర సిద్ధాంతిక అనే నూతన తార్కికవాదాన్ని ఎవరు ప్రవేశపెట్టినట్టు? అంటే స్వతంత్ర సిద్ధాంతిక అనేటటువంటి నూతన తార్కికవాదం, తార్కికత్వం అంటే అర్థం ఏంటంటే క్వశ్చన్ చేయడం అనమాట యాక్చువల్లీ, ఆలోచన, తర్కం అంటే ఆలోచన అనమాట యాక్చువల్లీ. మరి ఆప్షన్స్ చూద్దాం. దిజ్నాగుడు, బుధపాలితుడు, భావ వివేకుడు, కొండకుందకాచార్యుడు అండి. దీన్ని ఇంట్రడ్యూస్ చేస్తే మనకి భావ వివేకుడు అనమాట యాక్చువల్లీ. ఓకే, వాస్తవానికి తీసుకుంటే మనకి చూడండి ఇక్కడ భావ వివేకుడు స్వతంత్ర సిద్ధాంతికమైన నూతన తార్కికవాదాన్ని ప్రవేశపెట్టాడు. ఇతన్ని భావయ అని పిలిచేవారట యాక్చువల్లీ. ఒకసారి చూద్దామండి. ఇదంతా కూడా శాలంకాయనులకు సంబంధించింది ఉంటుంది. శాలంకాయనుల యొక్క సాంస్కృతిక సేవలో భాగంగా తీసుకుంటే రాజులు కాంచీపుర బౌద్ధ గురువులను ఎక్కువగా ఆదరించారంట. కాంచీపురంలో ఉన్నటువంటి బౌద్ధ గురువుల్ని ఆదరించిన వారు అంటే శాలంకాయనులు అనమాట.
బుధదత్తుడు అనేటటువంటి సింహళ పండితుని ఆహ్వానించి అతని సలహాపై బర్మాకు బౌద్ధ మత ప్రచారకులను పంపించారంట. బుధదత్తుడు అనేటటువంటి శ్రీలంక నుంచి ఒక పండితుని ఆహ్వానించి అతని యొక్క సలహా మీదకి బర్మాకు అనమాట బౌద్ధ మత ప్రచారకులను కూడా పంపించారు శాలంకాయనులు. బర్మాలో బౌద్ధ మతం ప్రవేశించడానికి గల ప్రధానమైన కారణం ఎవరంటే శాలంకాయనులే. చాలా ఇంపార్టెంట్, మేబీ ఇచ్చే అవకాశం కూడా ఉంది ఎగ్జామ్లో. ఓకేనండి, బర్మాకి బౌద్ధ మతం అనేది వెళ్ళడానికి ప్రధానమైన కారణమైనటువంటి రాజవంశం ఏంటంటే శాలంకాయనులు అనమాట. ఎందుకంటే సింహళ ప్రాంతం నుంచి తీసుకొస్తారు బుధదత్తుడిని, అతని ద్వారా అనమాట వీళ్ళు బర్మాకు పంపిస్తారు. మరి ఈయన టైంలో అంటే వీళ్ళ టైంలో ఉన్నటువంటి గొప్ప బౌద్ధ మత ఆచార్యులు అంటే ఒకరు బుధపాలితుడు, దిజ్జనాగుడు, భావవివేకుడు. చూద్దామండి. బుధపాలితుడు మాధ్యమిక వృత్తి అనే గ్రంథాన్ని రాశాడు. మాధ్యమిక కరికనైతే ఆచార్య నాగార్జున రాయడం జరిగింది. మాధ్యమిక కరిక అనేది మనకి నాగార్జునుడు మనకి ఎవరి టైంలో అంటే యజ్ఞశ్రీ శాతకర్ణి టైంలో ఉంటారు అతను, ఆయన రాశారనమాట. మరి మాధ్యమిక వృత్తి అయితే బుధపాలితుడికి సంబంధించింది. నెక్స్ట్ దిజ్జనాగుడు అండి, చాలా ఫేమస్, నెంబర్ ఆఫ్ టైమ్స్ మనకి ఎగ్జామ్లో అడగడం జరిగింది. ప్రమాణ సముచ్చయం అనేటటువంటి గ్రంథాన్ని రాశారు దిజ్జనాగుడు. ఓకే, హీనయాన బౌద్ధ మతానికి అనమాట ప్రామాణిక గ్రంథంగా చెప్పొచ్చు దీన్ని. నెక్స్ట్ భావ వివేకుడు, ఇదే మన క్వశ్చన్ అనమాట. స్వతంత్ర సిద్ధాంతికైన నూతన తార్కికవాదాన్ని ప్రవేశపెట్టాడు. ఇతన్ని భావయ్య అనేవారు. ఇతను ఉండే ప్రాంతాన్ని బావయ్య పట్ల అన్నారంటే ఆ ప్రాంతమే కాలక్రమేణా బాపట్లగా మార్పు చెందింది అంటారు అనమాట. యాక్చువల్లీ చూడండి, ఇది కూడా ఇంపార్టెంటే. చూడండి, ఇతను ఉండే ప్రాంతాన్ని బావయ్య పట్ల అనేవారంట. యాక్చువల్లీ ఆ ప్రాంతమే కాలక్రమేణా బాపట్ల అంటే గుంటూరులో ఉంది కదా బాపట్ల, ఆ ప్రాంతం అనమాట. ఒకప్పుడు భావ వివేకుడు ఉండేటటువంటి ప్రాంతంగా చెప్తున్నారు మనకి ఇప్పుడు. నెక్స్ట్ చూడండి, ఇవన్నీ ఇంపార్టెంటే, నేను మీకు చాలా వరకు కవర్ చేశాను. చాలామంది అడుగుతున్నారు సార్ మీరు ఏదైతే యూట్యూబ్లో ఏవైతే ఎంసీక్యూలు ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నారో అవి మీ యాప్లో కూడా యాడ్ చేయండి సార్, మాకు రివిజన్కి ఈజీగా ఉంటుంది 10-15 డేస్లో నన్ను అడుగుతున్నారు. 15 డేస్ లేదులేండి, బట్ నేను మీకు జస్ట్ అలా చెప్పాను అంతే. 23 కదా ఎగ్జాము, అంటే మీకు ఒక 12 డేస్ టైం ఉందన్నమాట. ఈ 12 డేస్లో మీకు సరిపోతుంది. దాదాపు ఒక 20 వీడియోలు నేను యాడ్ చేస్తాను. రివిజన్ విత్ ఎంసీక్యూస్ అని చెప్పేసి ఒక ఫోల్డర్ క్రియేట్ చేసి నేను యాడ్ చేస్తాను. ఈ రోజు నైటే యాడ్ అవుతాయి గ్యారంటీగాను. అవి మీరు రేపు మార్నింగ్ నుంచి కూడా మీరు మొత్తం చెక్ చేసుకోవచ్చు. ఏపీ హిస్టరీ కోర్స్ ఏదైతే 199 ఉందో అందులోనే యాడ్ చేస్తాను. అట్ the same time ఏంటంటే 349 కోర్స్ ఉంది పేపర్ 1, అందులో కూడా యాడ్ చేస్తాను, చెక్ చేసుకోండి. ఓకేనా? అంటే మళ్ళీ మీరు యూట్యూబ్లోకి వచ్చి ప్లేలిస్ట్ ఓపెన్ చేసి యాడ్స్ అవి వస్తూ ఉంటాయి కదా, మళ్ళీ మీకు ఇబ్బంది అవుతుంది కాబట్టి ఒకే దగ్గర యాడ్ చేస్తాను. మీరు ఆల్రెడీ కోర్స్ కూడా తీసుకున్నారు కాబట్టి. చూడండి, మా గోరంట్ల శాసనాన్ని ప్రాకృత భాషలో ఎవరు వేయించారంట? గోరంట్ల శాసనాన్ని కందరుడు, అత్తివర్మ, దామోదరవర్మ, హస్తివర్మ అండి. గోరంట్ల శాసనాన్ని వేయించింది ఎవరంటే మనకి అత్తివర్మ అనమాట యాక్చువల్లీ. ఓకేనండి. చూడండి, ఇక్కడ తీసుకుంటే మనకి శాసనం గోరంట్ల శాసనం ప్రాకృత భాషలో వేయించారండి. గోరంట్ల శాసనాన్ని ఆ శాసనంలో అత్తివర్మని ఏమన్నారంటే హిరణ్య గర్భోద్భవ అని చెప్పారంట. సో గోరంట్ల శాసనంలో అత్తివర్మని హిరణ్య గర్భోద్భవ అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. గోరంట్ల శాసనం ప్రకారం అంతకూరు, తానికొర్ర ఈ గ్రామాలను కోటి శర్మ అనే బ్రాహ్మణులకు దానం చేసినట్లు తెలిసిందంట. అంటే గోరంట్ల శాసనం మనకు అత్తివర్మ వేయించాడు కదా, ఆయన అంట ఓకే ఒక బ్రాహ్మణుడికి, ఆ బ్రాహ్మణుడి పేరు ఏంటంటే కోటి శర్మ అతని పేరు, ఇతనికి అనమాట దానం చేశారండి. ఏంటంటే అంతకూరు, తానికొర్ర, తానికొర్ర అంటే తాడికొండ అనమాట. అత్తివర్మ చేజర్లో శివాలయాన్ని నిర్మించడం జరిగిందండి. తర్వాత కాలంలో ఈ ఆలయం కపోతేశ్వర ఆలయంగా ప్రసిద్ధి చెందింది. చాలా ఇంపార్టెంట్.
కపోతేశ్వరాల నిర్మాణం ఎవరు అన్నా కూడా మనం అత్తివర్మ అని చెప్పొచ్చు అనమాట యాక్చువల్లీ. ఓకేనండి, చాలా ఇంపార్టెంట్. రైట్, చేజర్లలో నిర్మించడం జరిగింది. నెక్స్ట్ అండి, మహబూబ్ నగర్ జిల్లా ఆలంపూర్లో నవబ్రహ్మ ఆలయాలు ఎవరి కాలంలో నిర్మించారంట? మహబూబ్ నగర్ జిల్లా ఆలంపూర్లో నవబ్రహ్మ ఆలయాలు ఎవరి కాలంలో నిర్మించారు? విష్ణుకుండినులు, తూర్పు చాళుక్యులు, ఇక్ష్వాకులు, కాకతీయులు అండి. తూర్పు చాళుక్యులు అండి యాక్చువల్లీ. ఓకేనా, తూర్పు చాళుక్యుల కాలంలో అనమాట. చూడండి, కృష్ణా మరియు తుంగభద్ర నదుల మధ్య మహబూబ్ నగర్ జిల్లాలో వీరి కాలంలో ఆలంపూర్లో నవబ్రహ్మ ఆలయం నిర్మించబడింది. గ్రూప్ 2 మెయిన్స్లో అడిగిన క్వశ్చన్ ఇది యాక్చువల్లీ ప్రీవియస్లీ. మొత్తం నవబ్రహ్మ ఆలయాలు అంటే 9, నవ అంటే 9 కదమ్మా. చూడండి, బ్రహ్మ ఆలయాలు అన్నాం కాబట్టి ఒకసారి చూద్దాం మనం. అర్క బ్రహ్మ, కుమార బ్రహ్మ, బాలబ్రహ్మ, విశ్వబ్రహ్మ, తారక బ్రహ్మ, పద్మబ్రహ్మ, సూర్యబ్రహ్మ, స్వర్గబ్రహ్మ, గరుడ బ్రహ్మ, మొత్తం 9 అనమాట నవబ్రహ్మాలయాలు. ఓకేనండి, ఆలంపూర్లో నిర్మించారనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. వీరి కాలంలో జక్కుల మల్లారెడ్డి అనేటటువంటి ఒక లౌకికవాది వేంగి పట్టణంలో శైవ, వైష్ణవ, బౌద్ధ, జైన మతాలకు చెందిన అనేక కట్టడాలను కన్స్ట్రక్షన్ చేశారు. అంటే అన్ని మతాలకు సంబంధించి అనమాట ఈయన కన్స్ట్రక్షన్ చేశారంటే అతని పేరు జక్కుల మల్లారెడ్డి అనమాట. తూర్పు చాళుక్యుల కాలంలో కుమారిల భట్టు పూర్వమీమాంస పద్ధతిని కూడా ప్రచారం చేయడం జరిగింది. చాలా ఇంపార్టెంట్. చూడండి, నేను మీకు మొత్తం టచ్ చేశాను. ఈస్టర్న్ చాళుక్యస్ అవ్వచ్చు, రెడ్డి రాజులు అవ్వచ్చు, కాకతీయులు అవ్వచ్చు, అలాగే నెక్స్ట్ కుతుబ్ షాహీలు అవ్వచ్చు, శాతవాహనులు అవ్వచ్చు, ఇక్ష్వాకులు అవ్వచ్చు, మొత్తం టచ్ చేయడం. At the same time modern కూడా మొత్తం జాతీయ ఉద్యమం అంతా చెప్పడం జరిగింది. యూరోపియన్లు రాక చెప్పాం. అలాగే ఆంధ్ర ప్రాంతాన్ని ఎలా ఆక్రమించారో డిస్కస్ చేసాం. ఓకే, what not, అసలు ఎవ్రీథింగ్ డిస్కస్ చేసామండి యాక్చువల్లీ. మళ్ళీ అలాగే మనకి ఆంధ్ర ప్రాంతం అంటే మనకి యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా ఏర్పాటైంది, మద్రాసు నుంచి ఆంధ్ర స్టేట్ ఏ విధంగా ఏర్పాటైంది, అలాగే నెక్స్ట్ పెద్ద మనుషుల ఒప్పందం, అలాగే రాయలసీమకి ఆంధ్రాకి జరిగినటువంటి శ్రీబాగ్ ఒప్పందం అవ్వచ్చు, లేదంటే మనకి విశాలాంధ్ర ఏర్పాటుకి సంబంధించినటువంటి కృషి అవ్వచ్చు. ఆ తర్వాత రీసెంట్గా మనకి ఓకే అంటే 1956 నుంచి 2014 వరకు జరిగిన పరిణామాలు సహా మళ్ళీ ఏ విధంగా 2014లో బైఫర్కేషన్ జరిగింది వరకు కూడా డిస్కస్ అయితే చేయడం జరిగిందండి. మొత్తం ఓవరాల్ 5 యూనిట్స్ కూడాను. అలాగే బౌద్ధ జైన మతాలు, తెలుగు సాహిత్యం మొత్తం అన్నీ కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. సాంస్కృతిక పునరుజ్జీవనం ప్రతి టాపిక్ చెప్పాం. ఓకే, స్టూడెంట్స్ అయితే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు గ్యారంటీగాను, మంచి కంటెంట్ ఇచ్చారు సార్ మీరని. అట్ the same time ఏంటంటే వాటిని నేను మీకు మళ్ళీ ఎంసీక్యూ రూపంలో కూడా యూట్యూబ్లో ప్రొవైడ్ చేస్తున్నాను చాలా వరకు. అదంతా థీరీ క్లాసెస్ అనమాట, అందుకని రివిజన్ కూడా వేస్తానని చెప్తున్నాను. సో 2 కోర్సెస్లో వేస్తాను నేను. ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోండి, లేదు సార్ ఇప్పుడు మాకు టైం సరిపోదు కాబట్టి మేము గ్రాండ్ టెస్ట్లు రాస్తాం అనుకుంటే you can take 99 AP history course అనమాట. అందులో మీకు పీడిఎఫ్లు, ఈ మెటీరియల్స్ పీడిఎఫ్ ఉంటుంది, ఈ క్వశ్చన్స్ అన్ని పీడిఎఫ్లు ఉంటాయి, అండ్ గ్రాండ్ టెస్ట్లు అండ్ టాపిక్ వైజ్ ఎంసీక్యూస్ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. చూడండి, మొట్టమొదటి ప్రపంచ తెలుగు మహాసభలో ఏ ముఖ్యమంత్రి కాలంలో నిర్వహించారంట? పివి నరసింహారావు, నందమూరి తారక రామారావు, జలగం వెంగళరావు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి అండి. సో జలగం వెంగళరావు గారి టైంలో అనమాట మనకి జరిగాయి అనమాట. జలగం వెంగళరావు గారు 1973 నుంచి 78 దాకా ముఖ్యమంత్రిగా ఉన్నారనమాట. ఈయన శ్రీకాకుళం జిల్లాలో పుట్టి ఖమ్మంలో స్థిరపడినటువంటి వ్యక్తి అనమాట యాక్చువల్లీ జలగం వెంగళరావు గారు. మరి ఈయన కాలంలోనే ఓకేనండి, చూడండి ఇక్కడ 1975లో మొట్టమొదట ప్రపంచ తెలుగు మహాసభలు హైదరాబాద్లో నిర్వహించారు. మళ్ళీ హైదరాబాద్లో 2017లో జరిగాయి, ఐదవ అనమాట 2017లో. అలాగే మరి రెండవ తీసుకుంటే చూడండి, మొట్టమొదట మహాసభలు జరగడానికి ప్రధాన కారణం ఎంవి కృష్ణారావు గారు అండి. యాక్చువల్లీ ఎంవి కృష్ణారావు గారు అనమాట. రెండవ ప్రపంచ తెలుగు మహాసభలు కౌలాలంపూర్ మలేషియాలో జరిగాయి 1981లో. తర్వాత మళ్ళీ 1990లో మారిషస్లో జరిగాయండి. ఫోర్త్ వచ్చేసి మనకి తిరుపతిలో జరిగాయండి 2012లో. తర్వాత మనకి రీసెంట్గా హైదరాబాద్లో జరిగాయి. ఓకే అండి, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. ఓకే, ముఖ్యమంత్రి లిస్ట్ కూడా మొత్తం డిస్కస్ చేయడం జరిగింది. మనకి నీలం సంజీవ్ రెడ్డి గారి దగ్గర నుంచి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారి వరకు మొత్తం డీటెయిల్గా చెప్పాను. అందులోంచి మ్యాక్సిమం 3 to 4 questions వస్తాయి ఎప్పుడు కూడాను, అవి కూడా మీకు ఉపయోగపడే అవకాశం ఉంటుందన్నమాట. ఇవండి ఈ రోజుకి సంబంధించినటువంటి ఈ వీడియోకి సంబంధించినటువంటి ఎంసీక్యూస్. కొంచెం వర్క్ ఉండడం వల్ల I could not do more questions అనమాట. బట్ రెగ్యులర్గా చేస్తున్నాం కాబట్టి నో ప్రాబ్లం. కొంతమంది సైన్స్ అండ్ టెక్నాలజీ అడుగుతున్నారు, mostly I try and tomorrow అనమాట. ఓకే, కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి Balu IQ app link ద్వారా డౌన్లోడ్ చేసుకుంటే మీకు ఏదైనా కోర్స్ ఉపయోగపడచ్చు. 299కి, 399కి, 499కి కూడా కోర్సెస్ ఉన్నాయి 199 దగ్గర నుంచి. And any test series, single test series 99 రూపీస్కి మీకు అందుబాటులో ఉంది. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of and wish all the best.